Hello friends, welcome to Maurimuchatlu అండి. మనం అయితే ఇప్పుడు మన AMARAVATI లో ఉన్న ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నామండి. నేను మొన్న అప్డేట్ అయితే నిన్నటి అప్డేట్ అయితే ఈరోజు ఇచ్చాను అనమాట. అయితే ఈరోజు ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు అండి. ఇప్పుడైతే టైం వచ్చేసి లెవెన్ అవుతుంది అనమాట. ఈ టైంలో ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూద్దాం. అలాగే మన వీడియో కనుక సపోర్ట్ చేయాలి, నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అవ్వండి. అలాగే ఒక లైక్ చేసి ఈ వీడియోని అయితే పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కెమెరా ఊగుతుందని కూడా చెప్తున్నారండి. కెమెరా అయితే ఇప్పుడు షేక్ రాకుండా కొంచెం నీట్గా అయితే చూపిస్తా, మీరు చివరి వరకు అయితే చూడండి. కొంచెం ఇన్ఫర్మేటివ్గా అయితే చూపిస్తా అండి ఈ వీడియో అనేది. వీడియో అయితే పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే షాపూర్జీ పల్లంజీ వాళ్ళు అయితే ఈ పనులు అనేవి మొదలు పెట్టారండి. చూడొచ్చు మీరు. ఈ ఈ టవర్స్కి మధ్యలో కట్టి ఉన్న టవర్కి చుట్టూతర చుట్టూరు అయితే ఇలాగా ఈ ఐరన్ పరంజాన్ అయితే అమరుస్తున్నారండి. చూడొచ్చు మీరు మొత్తం ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. ఈ ఐరన్ పరంజాన్ అయితే అమరుస్తున్నారండి. అక్కడ వర్కర్లు కూడా పనులు చేస్ చేయడాన్ని అయితే మీరు చూడొచ్చు. ఇదైతే షాపూర్జీ పల్లంజీ వాళ్ళ ఆధ్వర్యంలో అయితే జరుగుతుందండి. కెమెరా షేక్ అవ్వకుండా అయితే చూసుకుంటా అండి. వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే వెనక పక్క ఉన్న టవర్లు కూడా ఇలాగే ఐరన్ పరంజాన్ అయితే అమరుస్తున్నారండి. అది కూడా నేను చూపిస్తాను మీకు. ఇవి రెండు టవర్స్కి అయితే షాపూర్జీ పల్లంజీ వాళ్ళు అయితే పనులు అనేవి చేపట్టారండి. అలాగే మనకి ముందు వైపు హెచ్ఓడి టవర్స్ ఉన్నాయి కదండి, అవి అయితే మనకి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే పనులు అయితే చేపట్టారండి. ఇవి మొత్తం ఏంటంటే అండి, మనకి ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా డైగ్రేడింగ్ పద్ధతిలో అయితే నిర్మాణం అనేది చేస్తున్నారండి. వీటి నిర్మాణం యొక్క డిజైను మోడల్ ప్రకారం చూసుకుంటే ఈ డిజైన్ని డిజైన్ చేసింది వచ్చేసి హఫీజ్ కాంట్రాక్టర్స్ అండి. వాళ్ళైతే ఈ ఈ బిల్డింగ్ స్ట్రక్చర్ని అయితే డిజైన్ చేశారన్నమాట. చూడొచ్చు మీరు, ఈ టవర్కి చుట్టూరు చాలా వరకు నిర్మించారండి ఈ ఐరన్ పరంజా ఇక్కడైతే నిర్మిస్తున్నారనమాట. మనకి వెనక పక్క ఉన్న టవర్ నెంబర్ ఫోర్ దగ్గర టూ దగ్గర కూడా సారీ అండి వెనక పక్క ఉన్న టవర్ టూ దగ్గర కూడా ఇలాగే ఐరన్ పరంజా అనేది నిర్మాణం అయితే చేస్తున్నారు. వెనక పక్క కూడా మీకు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కూడా చూడండి ఒకసారి. ఈ గాలి యొక్క డిస్టర్బెన్స్ అయితే వచ్చిద్దామండి వాయిస్ దగ్గర, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి వీడియో అయితే చివరి వరకు అనేది.
ఇంకా ముందుకెళ్ళి చూద్దామండి, ఒకసారి అక్కడికి వెళ్ళి చూపిస్తా. అలాగే మనకి ఉన్న కొంచెం వాటర్ను కూడా ఇటువైపుకి అయితే మళ్ళించి ఒక మోటార్ని అయితే ఇక్కడ అడ్జస్ట్ చేశారండి. అలా చేసి ఆ వాటర్ మొత్తాన్ని అయితే ఇక్కడ తీసుకొచ్చి వాటర్ అనేది రిమూవ్ చేస్తున్నారండి. కాకపోతే ఈ వర్క్ లోపలైతే జరుగుతుంది కాబట్టి టవర్స్ దగ్గర వాటర్తో అయితే ఎటువంటి ఇబ్బంది అనేది లేదండి. చూడొచ్చు మీరు. ఇంకా ముందుకెళ్ళి అటువైపు కూడా చూద్దాం. మన అలాగే పర్మనెంట్ హైకోర్టు దగ్గరికి కూడా వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ నుంచి వస్తే మీకు బాగా కనిపిస్తుందండి. వెనక పక్క కూడా చూడొచ్చు దగ్గర ఎలాగైతే ఈ ఐరన్ పరంజాని అమర్చుకున్నారో. అలాగే ఇటువైపు రాడ్లు కూడా ముందు వైపు అయితే కొంచెం మంచిగానే చేశారండి. అటువైపు అయితే కొంచెం ఉన్నాయన్నమాట. ఇదిగోండి, మీరు ఇక్కడ నుంచి చూసుకుంటే బాగా కనిపిస్తుంది చూసారా టవర్ అనేది. ఈ ఐరన్ పరంజిని కూడా నిర్మిస్తున్నారండి చుట్టూ.
ఎదురు బుడ్డోడు అటు నుంచి ఫిల్టరేషన్.
ఇదిగోండి, మనకు అక్కడ చూసుకుంటే మధ్యలో టవర్ వరకే కనిపించింది. ఇక్కడైతే మీకు ఈ డైగ్రేడ్ పద్ధతి ఏంటి అనేది మీకు క్షుణ్ణంగా కనిపించిద్దండి. చూడొచ్చు మీరు ఎలా ఉందో. ఈ డైగ్రేడ్ పద్ధతి అంటే ఏం లేదండి, మనకి మధ్యలో ఫౌండేషన్ లాగా ఇలాగా టవర్లు అనేవి మధ్యలో ఉంటాయండి. ఈ సైడ్ ఇనపై ఉన్నాయి కదండి, వీటిదైతే కనెక్ట్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఈ డిజైన్ అయితే ఒక అద్భుతమైన డిజైన్ అండి. దీనిలో ఏంటంటే మనకి గ్లాసెస్ కూడా వస్తాయి అన్నమాట. ఈ అద్దాల మేడల్లాగా అయితే ఉంటాయండి. చూడొచ్చు మీరు. ఇంకా మీకు ముందుకెళ్ళి చూపిస్తా అండి డైగ్రీడ్ పద్ధతి ఎలా ఉండిద్ది ఏంటి అనేది కూడా మీరు చూడొచ్చు. అలాగే వెనక పక్క చూసుకుంటే అది ఎన్ ట్వెల్వ్ రోడ్ అండి. దానికోసం అయితే పనులు అనేవి జరుగుతున్నాయి. ఇప్పుడైతే మనం tower number four five three దగ్గరికి అయితే వచ్చామండి. ఇది కూడా ఇక్కడ ఏంటంటే మనకి డైగ్రీడ్ పద్ధతి అనేది కొంచెం క్లుప్తంగా అయితే కనిపించిద్ది. ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసి మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అయిపోండి. పదండి, వీడియో అయితే ఇక్కడ చూద్దాం. మనం ఆల్రెడీ వన్ టూ టవర్స్ అయితే చూసాం కదండి, ఇక్కడ చూద్దాం ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే ఇప్పుడు మీరు చూడండి ఒకసారి, మీకు క్లోజ్గా చూపిస్తా. ఇదిగోండి, ఇలాగైతే ఈ పద్ధతిలో అయితే కొనసాగిద్దండి ఈ బిల్డింగ్ స్ట్రక్చర్ అనేది. చూడొచ్చు మీరు, వాటర్ కూడా లేవండి. ఈ లోపల కొంచెం బురద అయితే ఉందన్నమాట. అది కూడా మనకి ఫైవ్ ఫోర్ టవర్ దగ్గర అయితే ఈ బురద అనేది కూడా తొలగిస్తున్నారు. అది కూడా చూడొచ్చు మీరు. ఇదిగోండి, అలాగే వెనక పక్క చూసుకుంటే అది ఎన్ ట్వెల్వ్ రోడ్ అండి. దానికి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. చూడొచ్చు మీరు అది కూడా. అలాగే మనం ఎప్పుడు ఇంత లోపలగా అయితే వచ్చి చూడలేదండి ఈ టవర్ అనేది. మనం ఎప్పుడు అటువైపు చూస్తాం అన్నమాట. ఆ ఐదో నెంబర్ టవరు, అలాగే ఈ నాలుగో నెంబర్ టవరు. ఇది వచ్చేసి ఇది మూడో నెంబర్ టవర్ అండి, చూడొచ్చు మీరు. అలాగే మనకి ఈ మూడో నెంబర్ టవరు, ఇటువైపు ఉన్న ఈ నాలుగో నెంబర్ టవర్ వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే ఈ పనులు అనేవి చేపట్టారండి. అలాగే ఆ చివరున్న టవర్ చూసుకుంటే అది ఎన్సిసి కంపెనీ అనేది అయితే ఈ పనులు అనేవి చేస్తుందండి. ఇవన్నీ వచ్చేసి హఫీజ్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు అయితే ఈ డిజైన్ అనేది రూపొందించారండి. చూడొచ్చు మీరు. ఫోస్టర్స్ అండ్ పార్ట్నర్స్ ఈ కంపెనీ వాళ్ళు కూడా వీళ్ళ భాగస్వామ్యం కూడా ఉందండి ఈ డిజైన్ రూపొందించడం కోసం అయితే. అలాగే అటువైపు వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఈ డైగ్రీడ్ పద్ధతి అనేది మీకు బాగా క్లుప్తంగా కనిపించిద్ది. ఇది వచ్చేసి టవర్ నెంబర్ ఐదు అండి. ఇది వచ్చేసి మనకి ఎన్సిసి వాళ్ళు అయితే పనులు అనేవి చేపట్టారు, చూడొచ్చు మీరు. అలాగే దానికి సంబంధించిన ఐరన్ పరంజాకి సంబంధించిన ఈ మెటీరియల్ అయితే తీసుకొచ్చి దింపుతున్నారండి ఇక్కడ టవర్ నెంబర్ ఐదు దగ్గర. మనం మొత్తం చూసాం కదండి ఈ టవర్స్ అన్నీ. హైకోర్టు దగ్గర కూడా చూపిస్తా అండి మీకు, అక్కడ కూడా చూడండి ఒకసారి. దీనిలో నేను నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసి నన్ను అనేది సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలు అయితే నేను చేస్తానండి ముందు ముందు. అది ఒక సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో అనేది జాయిన్ అయిపోండి, మన యూట్యూబ్ ఫ్యామిలీలో.
ఇది ఫ్రెండ్స్ మన ఐకానిక్ టవర్స్ వీడియో అయితే ఐదు టవర్ల ఒక వీడియో అండి. ఇక ముందు ఇన్ఫర్మేటివ్ వీడియోలు కావాలంటే మన ఛానల్ని ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పింది ఎక్కడ ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా ఒక లైక్ అయితే చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends.